నూతనంగా సెలెక్ట్ అయినటువంటి రాష్ట్ర అధ్యక్షులుగా రాంచంద్రరావు గారి యొక్క పర్యటన ఉమ్మడి జిల్లాకు రేపు ఎల్లుండి సమయం ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగానే గత నెల రోజుల నుంచి కూడా Bharatiya Janata Party local body elections విషయంలో అన్ని మండలాల్లో, జిల్లాల్లో వర్క్షాపులు నిర్వహిస్తూ వారి మార్గదర్శనంలోనే ఈ మధ్యలోనే స్టేట్లో కూడా పెద్ద ఎత్తున వర్క్షాప్ అయి లోకల్ బాడీ ఎలక్షన్లో ఎక్కడి గ్రామంలో ఉన్నటువంటి కార్యకర్తలు అక్కడ రిజర్వేషన్ ఆధారంగా మన యొక్క కార్యకర్తలని ఆ విధంగా సమాయత్తం చేయాలని చెప్పి వారు ఆదేశించిన నేపథ్యంలో ఆ విధంగానే పాలమూరు జిల్లా కూడా అన్ని కార్యక్రమాలు చేపట్టిన సందర్భంగా వారు కూడా ఇక్కడ కార్యకర్తలను గతంలో కూడా వారు ఎమ్మెల్సీగా పనిచేశారు. ఇక్కడ అందరికీ కూడా వారి యొక్క నాయకత్వం పైన పూర్తి విశ్వాసంతో వారు ఉన్నారు. కాబట్టి ఇక్కడ కూడా విస్తృతమైన కార్యకర్తల సమావేశం నిర్వహించి వారికి మార్గనిర్దేశం చేయాలని చెప్పి రేపు ఇక్కడికి రావడం జరుగుతుంది. బాలనగర్ దగ్గర నుంచి వారిని పెద్ద మొత్తంలో ఈ యొక్క జిల్లా కార్యకర్తలందరూ కూడా రిసీవ్ చేసుకొని జడ్చర్ల మీదుగా పాలమూరు బైపాస్ దగ్గర నుంచి ఈ యొక్క చుట్టుముట్టున్నటువంటి మండలాల కార్యకర్తలు వీళ్ళందరూ కూడా బైక్ ర్యాలీ ద్వారా వారిని పెద్ద ఎత్తున పాలమూరుకు ఆహ్వానం పలకాలని చెప్పి నిర్ణయించుకొని రేపు ఇక్కడికి రావడం జరుగుతుంది. ఇది ఇక్కడ ఉన్నటువంటి సమస్యలపైన వారు రేపు స్పందించే అవకాశం ఉంది. ముఖ్యంగా రాష్ట్ర ముఖ్యమంత్రి యొక్క కాన్స్టిట్యున్సీ జిల్లా అయినప్పుడు ఇక్కడ కొన్ని ఇప్పటికి కూడా అభివృద్ధి కార్యక్రమాలు ఏవైతున్నాయో అవి సరైన విధంగా జరగడం లేదు. కాబట్టి ఖచ్చితంగా దానిపైన స్పందిస్తూ ముఖ్యంగా పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతలు అయితేనేమి, ఇక్కడ వారు ఇస్తానన్నటువంటి రైతులకు ఏదైతే రుణమాఫీ ఉందో, బోనస్ ఏదైతే ఉందో అవి కూడా పూర్తి స్థాయిలో చెల్లించలేదు. కాబట్టి అటువంటి విషయాల్లో వారు పూర్తి స్థాయిలో ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం పైన మాట్లాడే అవకాశం ఉంది. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం చేపడుతున్నటువంటి అనేక అభివృద్ధి కార్యక్రమాలపైన కూడా వారు ఈ యొక్క జిల్లా ప్రజలకు అవగాహన కలిగించే విధంగా, ముఖ్యంగా నేషనల్ హైవే ఏదైతే చించోల్ రోడ్ ఉందో అది కూడా త్వరితగతిన పూర్తి చేయాలని, కొత్తగా అరుణమ్మ గారి నాయకత్వంలో నితిన్ గడ్కరీని కలిసిన సందర్భంలో కొత్తగా ఇంకో బైపాస్ కూడా ఇక్కడ ఏర్పాటు చేసి ఈ యొక్క జిల్లా, ఈ యొక్క పాలమూరు మున్సిపాలిటీ ప్రజలకు దాన్ని కూడా అందుబాటులోకి తీసుకొచ్చి అభివృద్ధి ఏదో ఈ యొక్క ప్రజలకు తెలియజెప్పాలనే యొక్క సంకల్పంతో వారు రావడం జరుగుతుంది. ఇంకా అనేక సమస్యలపైన ఈ జిల్లాలో జరుగుతున్నటువంటి అనేక కార్యక్రమాలపైన కూడా వారు స్పందించే అవకాశం ఉంది. ఈ యొక్క ప్రభుత్వానికి అభివృద్ధి విషయంలో భారతీయ జనతా పార్టీ పూర్తిగా అండగా ఉంటుందని చెప్పి భరోసా ఇవ్వడానికి కూడా ఇక్కడికి రావడం జరుగుతుంది.